నకిలీ రేషన్ కార్డుదారులకు సర్కార్ జలక్ ఇవ్వనుంది. గత ఆరు నెలలుగా రేషన్ సరుకులు తీసుకోని వారి కార్డులను పరిశీలించి తొలగించాలని నిర్ణయించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఆరు నెలల కంటే ఎక్కువ కాలం రేషన్ తీసుకుని కార్డుదారులు రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మంది ఉన్నట్టు గుర్తించారు అధికారులు. వీటిపై విచారణ చేసి అనర్హులు అని తేలితే కార్డులు రద్దు చేయాలని కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇప్పటికే ఎనభై శాతం కార్డులపై విచారణ పూర్తవగా వాటిలో ముప్పై శాతం అనర్హులే అని తేలినట్టు సమాచారం. వీరిలో కొంతమంది గత కొన్ని నెలలుగా రేషన్ తీసుకొని వారు ఉండగా, కొంతమంది నకిలీ ధృవీకరణ పత్రాలు సమర్పించిన వారు కూడా ఉన్నారు. దీంతో ఈ కార్డులన్నీ రద్దవనున్నాయి. ఇక రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని ఒకేసారి మూడు నెలల రేషన్ సరుకులు పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ మేరకు రేషన్ షాపుల ముందు భారీ క్యూ ఉంటుంది. మూడు నెలల సరుకు ఒకేసారి తీసుకునే ప్రక్రియలో మూడు సార్లు బయోమెట్రిక్ తీసుకోవాల్సి రావడం, ఈ పాస్ సాఫ్ట్వేర్లో తీవ్ర సమస్యలు ఎదురవుతూ ఉండటంతో లబ్ధిదారులు షాపుల ముందు గంటలు గంటలు వేచి ఉండాల్సి వస్తోంది.